అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది ఎనిమిది ఎకరాల సైటు. ఇది తార్ రోడ్డుకి రెండో బిట్ వస్తుందండి. అంటే ఒక అరెకరం మధ్యలో ఉంటుంది తార్ రోడ్డుకి ఈ సైట్కి. ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి నలభై ఎనిమిది కిలోమీటర్లు, అలాగే విశాఖపట్నం NAD జంక్షన్కి నలభై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. చుట్టూ కూడా చాలా చాలా బాగుందండి వాతావరణం వచ్చేసి. ఈ సైట్ వచ్చేసి డబుల్ రోడ్డుకి కేవలం నాలుగున్నర కిలోమీటర్ల దూరంలో వస్తుందని మనం చెప్పుకోవచ్చండి. ఈ సైట్ అయితే చాలా బాగుంది. చుట్టూ కూడా వాతావరణం కూడా చాలా చాలా బాగుందని మనం చెప్పుకోవచ్చు. చుట్టూ కూడా ఫామ్ ఆయిల్ తోటలేనండి. ఈ సైట్కి చుట్టూ కూడా మనకి ఫామ్ ఆయిల్ తోటలే మనం చెప్పుకోవచ్చు. వాతావరణం కూడా చాలా బాగుంది. మనకి అనకాపల్లి జిల్లా కేంద్రానికి నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోను, అలాగే విశాఖపట్నం NAD జంక్షన్కి నలభై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. మీరు మ్యాప్ గమనించడం జరిగింది వీడియో మొదట్లో. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది కూడా మీరు వీడియో మొదట్లో మ్యాప్ రూపంలో చూడడం జరిగిందండి. దయచేసి మీరు గమనించవలసిందిగా కోరుకుంటున్నాం. చుట్టూ కూడా చాలా అందమైన ఫామ్ ఆయిల్ తోటలు ఉన్నాయండి. మీరు గమనించాల్సిందిగా కోరుకుంటున్నాం. సహజంగా ఈ సైట్ వచ్చేసి మనం చెప్పుకోవాలంటే రోడ్డుకి రెండో బిట్టేనండి. కాకపోతే తార్ రోడ్ నుంచి ఒక యాభై మీటర్లు మనం గ్రావెల్ రోడ్లో వెళ్ళాల్సి ఉంటుంది. రెగ్యులర్గా రోడ్డు అండి అది. అయితే ఏదైతే మనకి ఈ తోటలను ఆనుకొని ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఎనిమిది ఎకరాలు కూడా మనకి ఈ తోటలని ఆనుకొని ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రోడ్డుకి కేవలం యాభై మీటర్ల దూరంలోనే మనకి సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందండి. చుట్టూ కూడా ఈ తోటల మధ్యలోనే ఉంటుంది రోడ్డు కూడా. యాభై తార్ రోడ్డు నుంచి మనకి యాభై మీటర్లు గ్రావెల్ రోడ్డు ఉంటుందండి సైట్కి. సైట్ అయితే చుట్టూ వాతావరణం ఎందుకో నాకు చాలా బాగా నచ్చిందండి. రేటు కూడా మనకి పెద్ద ఇదేం అనిపించలేదు. ఏరియాలో తార్ రోడ్డును అయితే అరవై డెబ్బై వేలు ఉందండి. మనకి తార్ రోడ్ నుంచి రెండో బిట్టే అనుకోవచ్చు. అయితే యాభై మీటర్లు మనకి ఈ గ్రావెల్ రోడ్ అండి. ఇది రికార్డెడ్గా మనకి సైట్లోకి వెళ్ళే రోడ్డు. ఇది రోడ్డు అయితే బాగానే ఉంది. మనకి సైట్లోకి కారు అనేది వెళ్ళి వచ్చేస్తుంది. ఇదేనండి మన సైట్ వచ్చేసి.
రోడ్డు అనేది మన సైటు. కొబ్బరి చెట్లు ఉన్నాయండి, కొన్ని కొబ్బరి తోటేనండి. సుమారుగా కొంచెం మనకి ఒక ఎకరం ఎకరంన్నర వరకు మనకి కొబ్బరి తోట అనేది ఉంది. మీరు వీడియోలో గమనించవచ్చు. ఈ కొబ్బరి తోట అయితే చాలా బాగుంది. అంతర పంటగా మనకి ఆనపకాయలు, సొరకాయలు అనేవి వేయడం జరిగిందండి అంతర పంటగాన. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి దయచేసి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. వీడియోకి ఒక లైక్ చేయండి. ఇదేనండి మనకి నాలుగు షెడ్లు ఉన్నాయండి. పదివేలు బ్యాచ్ అనేది చెప్తున్నారు. ఇక పదివేలకు పైనే ఉంటుందని అనుకుంటున్నానండి. పదివేలు పైనే ఉంటుందని అనుకుంటున్నాను. మనకి బ్యాచ్ అనేది కోళ్ళ ఫారం షెడ్లు అండి, బాయిలర్ కోళ్ళ ఫారం షెడ్స్ మనకి పదివేల పైనే ఉంటుంది. ఇలాంటివి నాలుగు షెడ్లు ఉన్నాయండి మన సైట్లో. ఎనిమిది ఎకరాల్లో ఇలాంటివి నాలుగు షెడ్లు ఉన్నాయి. పదివేలు బ్యాచ్ అని చెప్తున్నారండి. అంటే అక్కడ వేరే వాళ్ళని అడగ్గా వాళ్ళకు కూడా సరిగ్గా తెలియదేమో. నాకు నా అంచనా ప్రకారం పదివేలు కోళ్ళు కన్నా ఇంకా ఎక్కువే పెంచుకోవచ్చు అని అనుకుంటున్నాను. సైట్లో సైట్ అంతా దాదాపుగా ఈ విధంగానే ఉన్నాయండి. ఇవి స్తంభాలు వేశారు. ఈ స్తంభాలు ఎందుకంటే మనకి కూరగాయలు పండించుకునేటప్పుడు సపోర్టెడ్గా ఇవి వేశారండి. ఉదాహరణకి మనకి బీరపాదు, బీరకాయలు కాసే పాదు ఏదైతే ఉందో అది మనం పెట్టుకోవాలంటే సైట్లో ఆ పాదుకి అనేది కర్ల పాతాలండి. కర్ల కాకుండా మనకి ఈ పోల్స్ అనేవి వేయడం జరిగింది. ఆ పోల్స్ నుండి మనం వైరు పెట్టుకుంటే వైర్ మీదకి పాదు అనేది పైకి వస్తుందండి. చుట్టూ కూడా సైట్ అయితే చాలా బాగుందని చెప్పుకోవచ్చు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. సైట్ ఏ ఇది మనకు వచ్చేసి తార్ రోడ్డుకి యాభై మీటర్లు రోడ్డు. నాకు తెలిసి అయితే ఒక పదిహేను అడుగుల వరకు మనకి రోడ్డు వెడల్పు ఉంటుందని అనుకుంటున్నాను. అక్కడక్కడ మనకి టేక్ చెట్లు అనేవి ఉన్నాయండి రేరుగా. అక్కడక్కడ మనకి టేక్ చెట్లు అనేవి రేరుగా ఉన్నాయి. అంటే సైటులో ఒక గెస్ట్ హౌస్ అనేది ఉందండి. అది సగం కన్స్ట్రక్షన్ అయి ఉందని మనం చెప్పుకోవచ్చు. సైట్లో మనకి గెస్ట్ హౌస్ అనేది సగం సగం మీరు చూస్తున్నారు వీడియోలో, సగం సగం అనేది కన్స్ట్రక్షన్ అయ్యి ఉందని మనం చెప్పుకోవచ్చు.
బోర్ అయితే ఒకటే ఉందండి. మొత్తం ఎనిమిది ఎకరాలకి బోర్ అయి బోరు ఒకటే ఉంది. డ్రిప్ అనేది వేశారు. ఎక్కడికక్కడ మనకి వాటర్ అనేది సప్లై ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. భూమి స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది మ్యాప్ రూపంలో వీడియో మొదట్లో మీకు వివరించడం జరిగిందండి. ఒక్కసారి మీరు అవకాశం ఉంటే వీడియో మొదట్లో మ్యాప్ ఏ విధంగా ఉన్నదనేది మీరు చూడవచ్చు. చుట్టూ కూడా చాలా బాగుంటుందండి వాతావరణం. అయితే మనకి ఈ సైట్ వచ్చేసి తార్ రోడ్ నుంచి యాభై అడుగుల దూరంలో ఒక రోడ్డు అనేది ఉందండి. ఆ రోడ్డు గ్రావెల్ రోడ్డు, గ్రావెల్ రోడ్లు గుండా మనం సైట్లోకి వెళ్ళి రావచ్చు. అది ఈ సైట్కి సంబంధించిన రోడ్డు. సుమారుగా పదిహేను అడుగులు ఉంటుందని మనం చెప్పుకోవచ్చు వెడల్పు రోడ్డు వచ్చేసి. అలాగే తార్ రోడ్ నుంచి రెండో బిట్టే ఈ రోడ్డు అండి. సారీ, తార్ రోడ్ నుంచి రెండవ సైట్ అండి ఈ సైట్ వచ్చేసి. అయితే తార్ రోడ్డుకి ఈ సైట్కి మధ్యలో అరెకరం అనేది ఉంది. అది తార్ రోడ్డుకు ఆనుకొని ఉంటుందండి అరెకరం. అది వేరే వాళ్ళ సైట్ అనే మనం చెప్పుకోవచ్చు. అది కూడా సేలింగ్ పెట్టారండి. అలా అయితే మనకి తార్ రోడ్డు సైట్ అయి అయిపోతుంది ఇది. ఈ స్తంభాలు సైట్లో ఎందుకున్నాయని అంటే మనకి ఏవైనా పాదులు, బేరు పాదులు కానీ, దొండక దొండపాదు కానీ, కాకరకాయలు పాదు కానీ, ఇలా సొరకాయల పాదు కానీ, ఇలా అనేక రకమైన పాదుల నుంచి వచ్చిన పంటలు ఏవైతే ఉంటాయో వాటికి సపోర్ట్ అండి ఈ పోల్స్ అనేవి. ఈ పోల్స్ని అడ్డంగా మనకి ఏదైనా తాడు కానీ లేదంటే ఏదైనా కర్రలు కానీ వేస్తే మనకి పోల్స్ అనేవి ఆ పాదులు అనేవి ఎక్కుతాయండి. మీకు చూడవచ్చు సాయిల్ ఏ విధంగా ఉన్నది అనేది మీరు క్లియర్గా చూడవచ్చు. ఈ సైట్ను ఆనుకొని వచ్చేసి మనకి ఫామ్ ఆయిల్ తోటలు, సరుగుడు తోటలు, అలాగే బీరపాదులు, అలాగే బెండ తోటలు, అలాగే యూకలిప్టస్ సరుగుడు తోటలు, అలాగే కొబ్బరి తోటలు ఎక్కువగా ఉన్నాయండి. అయితే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఎక్కువగా ఫామ్ ఆయిల్ తోటలు అనేవి ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. డబుల్ రోడ్కి వచ్చేసి నాలుగున్నర కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. అయితే మనకి విశాఖపట్నం జిల్లా విశాఖపట్నం జిల్లా NAD జంక్షన్కి నలభై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే సుమారుగా నలభై ఐదు కిలోమీటర్లు డబుల్ రోడ్లోనే ప్రయాణించవచ్చండి.
సుమారుగా మనకి డబల్ రోడ్లోనే నలభై ఐదు కిలోమీటర్లు ప్రయాణించి కేవలం నాలుగు నాలుగున్నర కిలోమీటర్లు అనేది సింగిల్ తార్ రోడ్లో ప్రయాణించి ఈ సైట్ని చేరుకోవచ్చండి. కేవలం యాభై మీటర్లు గ్రావెల్ రోడ్ అనేది పదిహేను అడుగుల వెడల్పుతో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇంకా మీకు పూర్తి వివరాలు తెలియరావాలన్నా డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మీరు చాట్ చేసినట్లయితే పూర్తి వివరాలు అందించగలను.